భోళాశంకరుడిగా మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అడిగిందే తడువుగా అన్ని వర్గాల ప్రజల కోరికలు నెరవేరుస్తూ ఈరోజు భారతదేశానికి దిక్సూచి లెక్క, భారతదేశానికి కేసీఆర్ లాంటి ప్రధానమంత్రి కావాలి, తెలంగాణ రాష్ట్రంలో జరిగే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు దేశం మొత్తంలో జరగాలని ఆశతో ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో వచ్చే నెల జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో ఉన్న 17 స్థానాలకు 17 స్థానాలు అంటే 16 టీఆర్ఎస్ పార్టీ పక్షాన, 1 ఎంఐఎంకు సపోర్ట్ చేసి మొత్తం 17 స్థానాలు గెలిచి కేంద్రంలో ఏర్పడే ప్రభుత్వంలో స్థానిక ప్రాంతీయ పార్టీలదే రాజ్యం అన్నట్టు కీలక పాత్రను పోషించబోతా ఉంది టీఆర్ఎస్ పార్టీ. ఫెడరల్ ఫ్రంట్గా ఏర్పడి ప్రాంతీయ పార్టీల సహకారంతో కేసీఆర్ గారు ప్రధానమంత్రి కావాలనే ఆశతో ఈరోజు వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు, ప్రజాప్రతినిధులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ 16 ఎంపీలను గెలిపించే బాధ్యత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీ రామారావు గారి మీద టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారు పెట్టడం జరిగింది. కార్యనిర్వాహక అధ్యక్షుని హోదాలో తెలంగాణ ప్రాంతంలో ఉన్న 16 పార్లమెంటు నియోజకవర్గాలను 6వ తారీఖు నుండి మొదలుపెట్టి దాదాపు వరుసగా 10 రోజులు తిరిగి దిశ నిర్దేశించడానికి, అభ్యర్థులను గెలిపించడానికి కార్యాచరణ సిద్ధం చేయడానికి కేటీఆర్ గారు ఈ నెల 7వ తారీఖు 11 గంటలకి వరంగల్ ఆజంజాహి మిల్ గ్రౌండ్స్లో కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం ఉంది. దానికి ప్రతి నియోజకవర్గం నుండి 3000 మందిని రావాలని, దగ్గర మండలాలైన వేలేరు, ధర్మసాగర్, అదేవిధంగా జఫర్గఢ్, గన్పూర్ ఈ మండలాల నుండి అధికంగా కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు రావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మొన్ననే ఎన్నిక కాబడ్డ సర్పంచులు, వార్డు మెంబర్లు, ప్రభుత్వం చేత నియమించబడ్డ రైతు సమన్వయ సమితి కోఆర్డినేటర్లు, తర్వాత ప్రతి ఊరికి సంబంధించిన 15 మంది, టీఆర్ఎస్ గ్రామ కమిటీ, అనుబంధ కమిటీలు కలిపి 25 నుండి 30 మంది ప్రతి ఊరు నుండి స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం. దయచేసి బాధపడుతూ మూల కూర్చోవడం కంటే ముందుబడి త్యాగం చేసినట్టు ముందుకొచ్చి పనిచేస్తే తప్పకుండా మీకు గుర్తింపు వస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, దయచేసి గ్రూపులకు అతీతంగా మీరందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం మీరందరూ కూడా ముందుకు రావాలని పేరు పేరున నేను ఎవరైతే అలిగినట్టున్నారో, మలిగినట్టున్నారో, మొన్న ఎలక్షన్లో ఓడిపోయి దూరంగా పార్టీకి దూరంగా ఉన్నారో వారందరినీ పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాను. కేటీఆర్ గారి ప్రోగ్రాము అదే రోజు కేటీఆర్ గారి చేతుల మీదుగా హన్మకొండ నక్కలగుట్ట ప్రాంతంలో దాదాపు 34 సంవత్సరాల నుండి వైద్య వృత్తిలో ఉన్న నేను, నా కుటుంబ సభ్యులు ఈరోజు అందరూ కూడా డాక్టర్లు అయ్యారు. అందరూ కూడా సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్. నా కుటుంబ సభ్యుల చేత పునర్నిర్మించబడ్డ doctor Rajaiah multi speciality hospital, doctor Rajaiah multi speciality hospital ఆ రోజు వారి చేతుల మీద 12 గంటలకి ప్రారంభించడం జరుగుతూ ఉంది. కేసీఆర్ గారు ఆశీస్సులతో, కేటీఆర్ గారి ఆశీస్సులతో కార్యకర్తలందరూ కూడా, టీఆర్ఎస్ శ్రేణులు, ప్రజలందరూ కూడా నా పిల్లలను హాస్పిటల్ సందర్శించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.